కృష్ణానది ప్రక్కనే కరకట్ట మీరు చూస్తున్నారు. ఇది undavalli కరకట్ట. డాక్టర్ మంతెన సత్యనారాయణ రాజుగారి ఆరోగ్య ఆశ్రమం ఇది. ప్రకృతి ఆరోగ్య చికిత్స కేంద్రం. ఈ రూట్ని వస్తే సీఎం గారి ఆఫీసు, సీఎం గారి నివాసం, ఇతర మంత్రులు కూడా ఈ కరకట్ట రోడ్డుని ప్రతిరోజు వస్తూ ఉంటారు. అమరావతి, హైదరాబాద్ వెళ్ళాలన్నా, రాజధాని వెళ్ళాలన్నా, అసెంబ్లీ వెళ్ళాలన్నా సరే విజయవాడ నుంచి కరకట్ట మీదుగానే వెళ్తూ ఉంటారు ప్రయాణికులు కానీ, రైతులు కానీ, ప్రజలు కానీ. ఈ కరకట్ట సింగిల్ రూట్ ఉండటం వల్ల ఇబ్బందిగా ఉండదని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే సీఎం గారు కానీ మంత్రులు కానీ వచ్చినప్పుడు అక్కడ ట్రాఫిక్ నిలుపుదల చేస్తున్నారని చెప్తున్నారు. ఏదైనా సరే కరకట్టని వెడల్పు చేసే మార్గంగా గతంలో చర్చలు జరిపారు. రైతులు దానికి అనుకూలంగా స్పందించిన కారణం చేత వాయిదా వేశారు. అయితే ఇప్పుడు రైతులు స్వచ్ఛందంగా భూములు ఇస్తామని చెప్తున్నారని తెలుస్తుంది. చర్చలు జరిపిన తర్వాత ఒక కొలిక్కి వస్తాయని చెప్తున్నారు. ఏదైనా సరే రోడ్డు విశాలం చేయాలని ఈ undavalli ప్రాంత వాసులు చాలామంది కోరుతున్నారు, రైతులు. ఏదేమైనప్పటికీ ఈ రోడ్డు విశాలమైతేనే ఇబ్బందులు తొలగుతాయని చెప్తున్నారు. ఎందుకంటే ఒకవైపు వచ్చినప్పుడు ఒకవైపు సీఎం గారు కానీ ఎవరైనా విఐపీలు వచ్చినప్పుడు అటువైపుగా ఆపేస్తున్నారని చెప్తున్నారు ప్రయాణికులు. కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా రోడ్డు వెడల్పు చేసినట్లయితే ఇలాంటి అసౌకర్యం ఉండదని కూడా చెప్తున్నారు. ఎందుకంటే నిత్యం ఇక్కడ విజయవాడ నుంచి అమరావతి రాజధానికి కానీ హైకోర్టు కానీ వెళ్ళే వాహనాలన్నీ ఈ రూట్ కానీ వెళ్తున్నాయి కాబట్టి ఈ రూటుకి డిమాండ్ ఎక్కువ పెరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇటు నుంచే వెళ్తూ ఉంటారు. ఏదైనా రోడ్డు విస్తరణ జరిగితేనే ఇబ్బందులు తొలగుతాయని చెప్తున్నారు. అమరావతి దగ్గరగా ఉండటం వల్ల ఎక్కువ మంది ఈ రోడ్డునే వెళ్తున్నారనమాట. కరకట్ట వెళ్ళే వాళ్ళందరూ కూడా ఈ రోడ్డునే వెళ్తున్నారు. రోడ్డు విస్తరణ చేసినట్లయితే ఇబ్బందులు ఉండవని చెప్తున్నారు. ఈ రో విస్తరణ చేసిన తర్వాత ఈ రోడ్డుని బైపాస్కి కనెక్ట్ చేస్తారని కూడా చెప్తున్నారు. రైతుల నుంచి భూసేకరణ చేయాల్సి ఉంది. కొన్ని చర్చలు జరిపిన తర్వాత ఈ విషయం ఒక్కలిక్కి వస్తుందని కూడా చెప్తున్నారు. పచ్చని గ్రీనరీ, అరటి తోటలు, కొబ్బరి తోటలు చూడండి చెట్లు ఎలా ఉన్నాయి. రోడ్డుకి ఇరువైపులా పచ్చని గ్రీనరీ, చాలా మంచి వాతావరణం ఉంది. అయితే ఒక వాహనం వెళ్తే ఇంకో వాహనం ఆగాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నమాట. అది సింగిల్ వెహికల్ వెళ్ళటానికి ఉపయోగంగా ఉండే రోడ్డు ఇది, కరకట్ట రోడ్డు. అదే దీన్ని వెడల్పు చేసినట్లయితే బాగుంటుందని ప్రజలు కోరుతున్నారు. చూడండి, కృష్ణానది కనపడుతుంది దూరంగా.
ఇవన్నీ అరటి తోటలు అన్నమాట. ఏదైనా సరే రాజధాని అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుంది కాబట్టి అమరావతి, అదే ఉద్దేశంతో ఈ కరకట్ట రోడ్డును కూడా విస్తరణ చేస్తారని చర్చలు జరుగుతున్నాయి. రైతులు కూడా ముందుకు వస్తున్నారు. వచ్చే రెండు మూడు నెలల్లో ఈ విషయమై ఒక కొలిక్కి వచ్చిందని కూడా చెప్తున్నారు ఇక్కడ రైతులు. మంతెన సత్యనారాయణ రాజు ఆరోగ్య ఆశ్రమానికి వెళ్ళాలన్నా, సీఎం గారి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా ఇబ్బందిగా ఉంటుందని ఇక్కడ ప్రయాణికులు, రైతులు కోరుతున్నారు.